గదిలోకి వచ్చిన భూమికి గగన్ ముద్దులు పెడుతూ ఉంటాడు. తన నుదుటి మీద, కన్ను మీద, పెదాల మీద ముద్దు పెట్టిన తర్వాత సిగ్గుతో భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో గగన్ భూమి చెయ్యి పట్టుకొని, ఏంటి ఎందుకు వచ్చావో చెప్పకుండానే వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, శారద ఆంటీ మీకు ఏ స్వీట్ కావాలో అడిగి రమ్మని చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు గగన్ ఇచ్చేసానని చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో భూమి సిగ్గుతో గగన్ని మంచం మీద తోసేసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. భూమి కిందకి వచ్చిన తర్వాత తన కళ్ళకున్న కాటుక చెడిగిపోవడంతో అప్పుడు శారద పూర్ణి ఇద్దరూ కూడా భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడు భూమి ఏమైంది, ఎందుకలా చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఒక్కసారి అద్దంలో నువ్వే చూసుకో వదినా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో భూమి అద్దంలోకి చూసుకునేసరికి తన కళ్ళకున్న కాటుక చెదిరిపోవడంతో అప్పుడు గగన్ ముద్దు పెట్టినప్పుడు తన కాటుక చెడిగిపోయిన విషయాన్ని భూమి గుర్తు చేసుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇందాక కంట్లో నలక పడింది, అప్పుడు చూసుకోకుండా నేను నలిపేసరికి కాటుక చెరిగిపోయినట్టుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ రెడీ అయ్యి కిందకి వస్తాడు. ఇక అలా గగన్ కిందకి వచ్చేసరికి తన బుగ్గ మీద కాటుక అంటుకొని ఉంటుంది. దాంతో అది గమనించిన భూమి ఆ కాటుకను తుడిపేసుకోమని గగన్కి సైగ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారదా పూర్ణి ఇద్దరూ కూడా గగన్ బుగ్గకి అంటుకున్న కాటుకని చూస్తారు. ఇక వాళ్ళు అలా చూస్తూ ఉంటే అప్పుడు గగన్ అది గమనించి, ఇందాక నేను షూ పాలిష్ చేసుకుంటూ ఉంటే అనుకోకుండా అంటుకుందనుకుంటా అని చెప్పి తన బుగ్గ కంటిన కాటుకని తుడుచుకుంటూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడంతో శారద పూర్ణి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ బాగా కవర్ చేసావు లేరా అని చెప్పి గగన్తో అంటూ ఉంటారు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ నైని పోలీసులతో కలిసి గుమ్మం దగ్గరికి వచ్చి, అవునవును మీ అబ్బాయి దొరకకుండా బాగానే కవర్ చేశాడు అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. ఏంటి మేడం మళ్ళీ మా ఇంటికి వచ్చారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఈసారి నేను ఇంట్రోగేషన్ కోసం రాలేదు, డైరెక్ట్గా అరెస్ట్ చేయడానికి వచ్చాను అని చెప్పి నైని అంటూ ఉంటే, ఏంటి అరెస్టా, అసలు దేని బేసిస్ మీద నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శరత్ చంద్ర గారిని మర్డర్ అటెంప్ట్ చేయాలనుకున్న కేసు కింద మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటున్నామని చెప్పి నైని అంటూ ఉంటే, మీ దగ్గర ప్రూఫ్ ఉందా, ఆధారాలు లేకుండా నన్ను ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మా అబ్బాయి ఏ తప్పు చేయడండి, అసలు శరత్చంద్ర గారిని చంపాలని మా అబ్బాయి ఎందుకు అనుకుంటాడు, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు నైని జరిగింది మొత్తం కూడా గగన్ వాళ్ళకి చెబుతూ ఉంటుంది. ఈరోజు ముసుగులో ఉన్న ఒక వ్యక్తి శరత్చంద్ర గారిని చంపబోతూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. అతన్ని మేము పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఫుల్గా కోటింగ్ ఇవ్వడంతో శరత్చంద్ర గారిని చంపడానికి గగన్ గారు పది లక్షల సుపారీ ఇచ్చారని చెప్పి అతను నిజం ఒప్పేసుకున్నాడు. అతన్ని స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత మిమ్మల్ని అరెస్ట్ చేయాలని వచ్చామని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఏమండి మీరు పొరపాటు పడుతున్నారు, అతను కావాలనే మా అబ్బాయిని ఇరికించడానికి ఇదంతా చెప్పుంటాడు అని అంటూ ఉంటే ఆ విషయం తేల్చాల్సింది మీరు కాదు నేను. నేను స్టేషన్కి వెళ్ళిన తర్వాత నా స్టైల్లో ఇంట్రోగేషన్ చేసి నిజమేంటో తేలుస్తాను అని చెప్పి నైని గగన్ని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇకప్పుడు భూమి, శారద ఇద్దరూ కూడా అడ్డుపడుతూ ఉంటారు. ప్లీజ్ మేడం, ఆయన ఏ తప్పు చేయరు, దయచేసి ఆయనని వదిలేసేయండి అని చెప్పి భూమి దండం పెడుతూ బతిమలాడుతూ ఉంటే, చూడు భూమి, ఇప్పుడు నేను గగన్ని వదిలేసినా కూడా ఆ అపూర్వ వదిలేలాగా లేదు, గగన్ని చంపేస్తానంటూ స్టేషన్లోనే రెడీగా కూర్చొని ఉంది. అయినా చెప్పాను కదా, నా స్టైల్లో నేను ఇంట్రోగేషన్ చేసిన తర్వాతే అసలు నిజాలు రాబడతానని, అప్పటి వరకు మీరు ఓపిక్గా ఉండండి అని చెప్పి నైని గగన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతుంది. ఇక అలా గగన్ని నైని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకురాగానే అపూర్వ గగన్ మీద మండిపడుతూ, రేయ్ గగన్, నువ్వారా మా బావని చంపాలనుకుంది? అసలైనా మా బావ నీకేం ద్రోహం చేశాడనరా ఇంతకు తెగించావు అని చెప్పి, మేడం నన్ను వదిలేయండి, ఆ గగన్ గడిని చంపి నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు అని చెప్పి అపూర్వ ఆవేశపడిపోతూ ఉంటే, అపూర్వ ఎందుకు మీరు అలా ఆవేశపడుతున్నారు? ఇక్కడ నిజ నిజాలు ఏంటో తేల్చడానికి మేమున్నాం కదా, మర్యాదగా మీరు ఇంటికి వెళ్ళిపోండి. ఈ కేసు గురించి ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్స్ వస్తే అప్పుడు మేము మీకు తెలియజేస్తాము అని చెప్పి నైని అపూర్వని అక్కడి నుండి పంపించేస్తుంది. గగన్ని అరెస్ట్ చేయడంతో భూమి ఏడుస్తూ ఇంటికి వస్తుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ భూమిని చూసి షాక్ అవుతూ, అదేంటమ్మా ఇందాక గగన్ ప్రెస్ మీట్లో నేను పెళ్లి చేసుకుంటానని అనౌన్స్ చేసిన తర్వాత ఎంతో ఆనందంగా ఆ ఇంటికి వెళ్ళావు కదా, మరి ఏమైంది ఇలా ఏడుస్తూ తిరిగి వచ్చావేంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మామయ్య గగన్ గారిని అరెస్ట్ చేశారు మామయ్య అని చెప్పి ఏడుస్తూ ఉంటే చెర్రీ, కృష్ణప్రసాద్, మీరా వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అదేంటి గగన్ని అరెస్ట్ చేయడం ఏంటి, ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నాన్నని ముసుగులో ఒక వ్యక్తి చంపాలనుకున్నాడు కదా, అతను పోలీసులతో గగన్ గారే శరత్చంద్ర గారిని చంపడానికి పది లక్షలు సుపారీగా ఇచ్చారని చెప్పి పోలీసులకు చెప్పాడట. దాంతో ఇన్స్పెక్టర్ నైని వచ్చి గగన్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయింది అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అమ్మ భూమి బాధపడకు, నా కొడుకు గురించి నాకు బాగా తెలుసు, వాడికి మనిషికి ప్రాణం పోయడమే కానీ తీయడం చేత కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మామయ్య, ఆయన ప్రాణం పోసేవారు కాబట్టి ఎన్నోసార్లు నా ప్రాణాలు నిలబెట్టారు. ఆఖరికి శత్రువు కూతుర్నని తెలిసిన తర్వాత కూడా ఆయన నన్ను కాపాడారు. అటువంటి గగన్ గారు తప్పు చేశారంటే నేను అస్సలు నమ్మను, కావాలని ఎవరో కుట్ర చేసి ఆయన్ని ఇరికిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను లాయర్తో మాట్లాడి గగన్కి బెయిల్ వచ్చేటట్టుగా చేస్తాను, నువ్వేం కంగారు పడుకో అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక భూమి గదిలోకి వెళ్ళిన తర్వాత ఏడుస్తూ ఉంటే అపూర్వ ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి వచ్చి భూమి దగ్గరికి వెళ్ళి, ఏంటే ఇందాక స్వీట్ తీసుకొని నా దగ్గరికి వచ్చి పెళ్ళి కుదిరిందంటూ ఎగిరి గంతులు వేస్తూ నన్ను చచ్చిపోమని ఎన్నో మాటలు అన్నావు కదా, ఇప్పుడు ఆ మాటలన్నీ ఏమయ్యాయి? నీ కాబోయే మొగుడు అదే ఆ గగన్ గాడు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు, వాడు మళ్ళీ జైలు నుండి తిరిగి వస్తాడో రాడో అని చెప్పి రాకుండా చేయడానికి నేనున్నాను కదా. ఈ అపూర్వతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఈ పాటికే వాడికి అర్థమై ఉంటుంది. లేదంటే నా కూతురు మాట్లాడిన వీడియోని రికార్డ్ చేసి నన్నే పోలీస్ స్టేషన్కి పంపిస్తానని వాడు నన్ను బెదిరించాడు. ఇప్పుడు చూడు, నాతో పెట్టుకోవడం వల్ల వాడే జైల్లో ఊచలు లెక్కపెట్టే పరిస్థితి ఏర్పడింది. అలాగే నువ్వు కూడా వాడితో పెళ్ళని తెలిసి ఎగిరి గంతులు వేస్తూ నా ముందు తోక జాడించావు. అందుకే మీ ఇద్దరికి బుద్ధి చెప్పడానికి నేనే నా మనిషి చేత గగన్ పేరు చెప్పించాను. దాంతో పోలీసులు గగన్ గారిని అరెస్ట్ చేశారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఆ గగన్ గాడు మళ్ళీ జైలు నుండి తిరిగి రాకుండా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నీ పంతం కోసం కట్టుకున్న భర్త మీదే హత్యాయత్నం చేయడానికి ఒడిగట్టావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నేను అనుకున్నది సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తాను, కట్టుకున్న భర్త ప్రాణాలని రిస్క్లో పెట్టిన దాన్ని, అటువంటిది నువ్వొక లెక్కన భూమి నాకు. ఇన్ని రోజులు ఆ గగన్ గారిని చూసుకుని నువ్వు రెచ్చిపోయావు కదా, ఇప్పుడు ఒంటరిగా నాతో ఎలా పోరాడతావో చూస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అపూర్వతో ఛాలెంజ్ చేస్తూ, గగన్ గారిని నిర్దోషిగా నేను బయటకు తీసుకుని వస్తాను, అసలు నేరస్తురాలివైనా నిన్ను ఊచలు లెక్క పెట్టేలాగా చేస్తాను అని చెప్పి భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నా అనుభవం అంత లేదు నీ వయసు, నువ్వే నాకు వార్నింగ్లు ఇస్తున్నావా? సరే ఏం చేస్తావో అది కూడా చూస్తాను అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. మావయ్య, గగన్ గారు అరెస్ట్ అవ్వడానికి కారణం మరెవరో కాదు, ఆ అపూర్వే కావాలని కక్ష కట్టి గగన్ గారిని అరెస్ట్ చేయించింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఆ అపూర్వ ఇంతకు తెగించిందా? ఏ మోసంతో అయితే ఆ అపూర్వ నా కొడుకుని అరెస్ట్ చేయించిందో అదే మోసంతో ఆ అపూర్వని అడ్డంగా ఇరికించి మనం గగన్ని కాపాడుకుందాం అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటాడు. తర్వాత భూమి ప్లాన్ ప్రకారం సీక్రెట్ కెమెరాతో అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఇక ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, అపూర్వ పిన్ని, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. తెలిసి తెలిసి అనవసరంగా నీతో పెట్టుకున్నాను. దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, నీ కాళ్ళు పట్టుకుంటాను. గగన్ గారు దూరం అయితే నేను తట్టుకోలేను. ప్లీజ్ పిన్ని, ఎలాగైనా సరే గగన్ గారు విడుదలయ్యేలాగా నువ్వే చేయాలి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ సీక్రెట్ కెమెరా గురించి తెలియక భూమితో, ఒసే భూమి, ఆ గగన్ గారిని నిన్ను విడదీయాలని నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. కానీ నేను మిమ్మల్ని విడదీయాలనుకున్న ప్రతిసారి మీరు ఇంకా ఇంకా దగ్గర అవుతూనే ఉన్నారు. రాక రాక మీ నాన్నను అడ్డు పెట్టుకొని వాడిని ఇరికించడానికి ఒక అవకాశం వచ్చింది. అందుకే నా మనిషికి డబ్బులిచ్చి పోలీస్ స్టేషన్లో ఆ గగన్ గాడి పేరు చెప్పించాను. ఇటువంటి మంచి అవకాశాన్ని నేను వదులుకుంటానని అలా ఎలా అనుకున్నావని చెప్పి అపూర్వ మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటుంది. నువ్వు తలకిందుల తపస్సు చేసిన ఆ గగన్ గాడు బయటకు రాడు. కేసుని ఇంకా స్ట్రాంగ్ చేసి వాడికి కఠిన శిక్ష పడేలాగా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఇక వెంటనే తను రికార్డ్ చేసిన వీడియోని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఇన్స్పెక్టర్ నైనికి ఆ రికార్డింగ్ మొత్తం కూడా చూపిస్తూ ఉంటుంది. మేడం, ఇదంతా చేసింది ఆ అపూర్వ. గగన్ గారి మీద కోపంతో కావాలని మా నాన్నను చంపించడానికి ప్లాన్ చేసి గగన్ గారిని అడ్డంగా ఇరికించేసింది. కావాలంటే ఈ వీడియో మొత్తం కూడా చూడండి అని చెప్పి భూమి అంటూ ఉంటే నైని ఆ వీడియో మొత్తం చూసిన తర్వాత, వెరీ గుడ్ భూమి, గగన్ నిర్దోషని నిరూపించడానికి ఈ సాక్ష్యం చాలు అని చెప్పి ఇక అలా ఇన్స్పెక్టర్ నైని భూమికి సాయం చేస్తూ కోర్టులో ఆ వీడియోని ప్రొడ్యూస్ చేసి గగన్ని నిర్దోషిగా విడుదలయ్యేలాగా చేసి అపూర్వకు శిక్ష పడేలాగా చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.